ఇచ్చిన అప్పు తిరిగి ఇవ్వమన్నందుకు హ*త్య చేశారు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండల కేంద్రంలో సంచలనం రేపిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితులైన దంపతులతో పాటు మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. మంతిని సర్కిల్ ఆఫీసులో రామగుండం ఏసీపీ మడత రమేష్ ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు.
ముత్తారం మండల కేంద్రానికి చెందిన పెరుక రాజేశ్వరి హత్య కేసును ఛేదించారు పోలీసులు. నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. మంతిని సర్కిల్ ఆఫీసులో రామగుండం ఏసీపీ మడత రమేష్ వివరాలు వెల్లడించారు. అరవై ఏళ్ల పెరుక రాజేశ్వరి ఈ నెల ఐదు నుండి కనిపించకుండా పోయింది. ఎనిమిదిన పారుపల్లి శివారులోని వ్యవసాయ బావిలో గోనె సంచిలో కట్టిపడేసిన గుర్తు తెలియని మహిళ శవాన్ని తొలుత గుర్తు తెలియని మృతదేహంగా గుర్తించిన పోలీసులు బంధువులు చెప్పిన వివరాల మేరకు చివరకు రాజేశ్వరి శవంగా గుర్తించారు.
పోయే రహదారి పక్కన ఉన్నటువంటి ఒక బావిలో ఒక మూట ఉంది, అనుమానాస్పదంగా ఉంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఇమ్మీడియట్గా పోలీసులు అక్కడికి రష్ అయ్యి ఆ బావిలో నుంచి మూటను తీసి పరిశీలించగా ఒక స్త్రీ యొక్క మృతదేహాన్ని ఆ మూటలో కట్టి పెట్టి దాంట్లో పడవేసిన ఇన్సిడెంట్ మీద మేము ముత్తారం పోలీస్ స్టేషన్ లోపల ఒక హత్యా నేరం నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దీని మీద రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు రెండు టీంలను సపరేట్గా ఏర్పాటు చేసి దాని మీద లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయడంతో ఆ మృతురాలు ముత్తారం చెందిన పెరుక రాజేశ్వరి లాగా గుర్తించడం జరిగింది.
రాజేశ్వరి ఇంటి సమీపంలో ఉండే అమ్ము రజిత అలియాస్ లావణ్య కొంతకాలం కిందట ఆమె వద్ద విడతల వారీగా లక్షన్నర అప్పు తీసుకుంది. కొంతకాలంగా తిరిగి ఇవ్వాలని రాజేశ్వరి ఒత్తిడి తెస్తోంది. ఈ నెల ఎనిమిదవ తేదీన డబ్బులు ఇస్తామని ఆమెను లావణ్య ఇంటికి పిలిచింది. అనంతరం భర్త రవి మరో వ్యక్తి కుక్కముడి తిరుపతితో కలిసి రాజేశ్వరి గొంతు నులిమి హత్య చేశారు. మృతదేహాన్ని గోనెసంచిలో మూటకట్టి పారుపల్లి సమీపంలోని వ్యవసాయ బావిలో పడవేశారు. రాజేశ్వరి ఒంటిపైన ఉన్న నగలను అమ్ముకున్నట్లు నిందితులు వెల్లడించినట్లు ఏసీపీ తెలిపారు. నిందితులు ముగ్గురిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు చెప్పారు. హత్య కేసును ఛేదించిన మంతిని సీఐ వెంకటేశ్వర్, ముత్తారం ఎస్ఐ మధుసూదన్ రావు, కానిస్టేబుళ్లు రమేష్, కిరణ్ను ఏసీపీ అభినందించారు.
ఎందుకు చంపినారనేది ఇంకా పరిశీలించి లోతుగా దర్యాప్తు చేయడంతో అదే గ్రామానికి చెందిన అమ్ము రజిత అమ్ము రజితకు ఈ రాజేశ్వరి కొంత అప్పు ఇవ్వడం, ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు దఫాదఫాలుగా అప్పులు ఇచ్చినందుకు ఆ అప్పు తీర్చే క్రమం లోపల రజితకును ఈ రాజేశ్వరికి మధ్యలో గొడవ జరగడం, రజిత యొక్క బంధువు కుక్కముడి తిరుపతి అనే అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు. ఈ కుక్కముడి తిరుపతి రజిత కలిసి ఆమెను అప్పు డబ్బులు ఇస్తామనే నెపంతో ఇంటికి పిలిపించుకొని ఆమెను చంపి ఆ మూట కట్టి ఆమె భర్త సహాయంతో, రజిత భర్త అమ్ము రవి, వీళ్ళు ముగ్గురు కలిసి ఆ మృతురాలిని గోనె సంచి లోపల కట్టి మూట కట్టి దాన్ని తీసుకెళ్ళి బావిలో పడేసినట్టు మాకు పరిశోధనలో తేలింది.